హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు చెప్తుంది ఏంటంటే, ఈ రోజైతే పండగ కదండి, అందరికీ తెలిసిందే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అండి. మా ఊర్లో అయితే పండగ ఎలా జరుపుకుంటామో మీకైతే ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి పూర్తిగా. మేమైతే ఈ పండగని పుట్టలో పాలు పోయడానికి అయితే వెళ్తాము. అంటే పూజ చేసుకుంటారు కదండి, పుట్టలో పాము పుట్టల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటారు. మేమైతే ఇదిగోండి పొలాల్లో ఉంటాయి మాకు పుట్టలు, అయితే అక్కడికి వెళ్ళి చేసుకుంటాము. కొంతమంది అయితే గుడుల్లో చేసుకుంటారు, అంటే గుడిలో పుట్ట ఒకటి పెట్టేసి అక్కడ చేసుకుంటారు. మేమైతే రియల్ పుట్టల దగ్గరికి వెళ్తామండి. అక్కడే పండగ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే పొలాల్లో కదండి, ఆ పచ్చటి మొక్కల్ని మొత్తం ప్రకృతి ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఆ పండుగ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రిలీఫ్గా ఉంటుంది మైండు. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతామండి. అక్కడికి వెళ్ళిపోయి అంటే ఏమేమి కావాలో పూజ సామాగ్రి మొత్తం పట్టుకుని, పూజకి కావాల్సినవన్నీ పట్టుకుని, వాటరు అలానే ప్రసాదం అవన్నీ తీసుకుని అక్కడికి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇదైతే మేము పొలాల్లో నుంచి వెళ్తుంటే ఆ పక్కన టెంపుల్ అండి, టెంపుల్ అయితే కనిపించింది. అక్కడే దిగేసి దండం అయితే పెట్టుకున్నారు. ఇది మా ఊరు పక్కనే అండి. మా ఊరు పక్కన సంగాయిగూడెం అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అయితే ఆ ఊరు సైడ్ మొత్తం పొలాలేనండి. మేము ఒకవేళ మా ఊరు నుండి పనికి వెళ్ళాలన్నా సరే అటు సైడే వెళ్తారు ఎక్కువ, అటు సైడే వెళ్తారు. ఏమన్నా టెంపుల్స్ గట్టా ఎక్కువ మాకు పొలాల్లోనే ఉంటాయి. మీకు ఒకవేళ పొలాల్లో టెంపుల్ అంటే వాటంతట అవే అమ్మవార్లు వెలిసిన వాళ్ళు అయితే పొలాల్లోనే ఉన్నారండి మాకు. మీకు ఎవరికైనా కావాలితే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. నిజంగా చాలా రియల్గా ఉంటాయి. టెంపుల్ గట్టా ఉండవండి పొలాల్లో వెలిసిన అమ్మవార్లకి. ఇక్కడ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసారు మా వాళ్ళు. మొత్తం చుట్టుపక్కల మొత్తం పొలాలేనండి, పొలాల దగ్గరే పుట్టలు వస్తాయి కదా. అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు చాలామంది, మేమే కాదు ఇంకా చాలామంది వచ్చేస్తారు. ఎవరి పుట్ట దగ్గర వాళ్ళు పూజలు చేసుకుని వెళ్ళిపోతారండి. మాకైతే ఫ్రెష్ పుట్ట దొరికింది, అంటే ఇప్పటి వరకు పూజ చేయని పుట్టే దొరికింది. అదిగోండి మొత్తం ఇది అంతా పొలమేనండి, చేలేనే. ఈ చేలల్లో అయితే మొక్కలు వేశారు. మొక్కలు అంటే పొగాకు పండిస్తారండి మా సైడు. వేర్న మొక్కలు అంటాం మేము. పొగాకు పండిస్తారు. మొత్తం ఆ చేను మొత్తం అదేనండి. ఈ చేలల దగ్గరే ఉంటాయి పుట్లు. మా అన్నయ్య, మా వదిన, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, వీళ్ళ ముగ్గురు అయితే పూజ స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం ఆ పుట్ట చుట్టూరు అయితే శుభ్రం చేస్తున్నారు.
వద్దు.
శుభ్రం చేసిన తర్వాత వాటర్ అది చల్లుకోవాలండి. వాటర్ చల్లుకొని మొత్తం అదంతా శుభ్రం చేసుకోవాలి. అంటే ఏయోటి ఆకులు ముళ్ళు గట్టా ఉంటాయి కదా, అంటే ఎవరు శుభ్రం చేసుకోరు కదా ఇక్కడికి వచ్చి, ప్రత్యేకించి పండగ టైం కాబట్టి ఇక్కడికి వచ్చారండి. పండగ టైం కాబట్టి ఇక్కడికి వచ్చారు. అదిగోండి మా మేనకోడలు అయితే, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే మొత్తం శుభ్రం చేస్తుంది.
అవి కూడా మంచిలా.
అక్కడ అవన్నీ తీసేసి ముళ్ళు గట్ట ఆకులు అవన్నీ తీసి వాటర్తో అయితే చిమ్ముతుంది పుట్ట పైన.
ఆగెత్తది బాప.
అది చిమ్మి అక్కడ ముగ్గు అయితే పెట్టుకోవాలి.
పాలయ్యి
ముగ్గు, కుంకుమ, పసుపు ఇవన్నీ పట్టుకెళ్ళి అక్కడ ముగ్గు కింద వేసుకోవాలి. ఎంతమందికి తెలుసో ఇలా వెళ్ళి పొలాల్లో అయితే పండగ చేసుకోవడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ పొలాల్లోకి వచ్చేసి పూజలు చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే నేను, మా అమ్మ, మొత్తం మా ఫ్యామిలీ అంతా, నేను, మా అమ్మ, మా అన్నయ్య వాళ్ళ ముగ్గురు, మా అన్నయ్య వాళ్ళ నలుగురు, మా వదిన వాళ్ళు, మేము అందరం వెళ్ళేవాళ్ళం అండి.
ఉంచే మంచినీళ్ళంట.
చాలా బాగుండేది. అదిగోండి ముగ్గు అయితే వేసేస్తుంది. ఫస్ట్ అయితే ముగ్గు వేసుకున్న తర్వాత దానిపైన పసుపు, కుంకుమ అవి కూడా ముగ్గులాగే వేసేసుకోవాలి.
ఓ కాయ కూడా కలుపుతా కాయ
వేసేసుకున్న తర్వాత కొబ్బరికాయ
సినిమా ఏమైనా వేసుకుంటారా సినిమా సరిపోద్దిలే.
చేయకపోతే నాకెక్కడ ఈ రైతులు లేదు మరి.
కొట్టి గుడ్డు, పాలు ఇవి ఆ పుట్టలో వేయాలండి.
ఈ రైతు కూలీలేనా?
పుట్టలో వేసుకుంటారు. మా చిన్నప్పటి నుంచి నాకు
అది రైతులా
మొత్తం మేమే వేసాం మరి అయితే
తెలిసిన ఊహ తెలిసిన కాడి నుంచి ఈ పండగ అయితే నాకు తెలుసు.
వెంకటకృష్ణ గారు వేసారా?
లేదు ఇంకా
కౌలుకి ఇచ్చేసాడా?
ఇలా అయిపోయిన తర్వాత ఆ ముగ్గు అది వేసేసిన
ఇందులో 6 రకాలు అమ్మేశారు.
ఈ రైతులు కొనుక్కున్నా
తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి పాలు అయితే పుట్టలో పాలు వేస్తారు.
శ్రీనివాసాలు తమ్ముడు డాక్టర్ గారు రాయవరం.
మొత్తం ఎంతమంది వెళ్ళారో అంతమంది కొన్ని కొన్ని పాలు చుక్కలు అయితే పుట్టలో వేయాలి.
ఆయన కొనుక్కుని కౌలుకి ఇచ్చేసాడా? చెత్తగా తీసుకుంటా ఏంటన్నా?
ఎగ్గ కూడా వేస్తారండి. మనం తెచ్చిన ప్రసాదాలు అక్కడ పెట్టుకోవచ్చు.
జల్లేసింది
అంటే ఎవరన్నా పనిలోకి వచ్చిన వాళ్ళు కూడా తీసుకుని తినొచ్చు, ఏం పర్వాలేదు.
జల్లే అలగలగల జల్లే.
ఎందుకంటే అది ప్రసాదమే కదండి, అందుకే తింటారు. నేనైతే చిన్నప్పుడు వెళ్ళేదాన్ని మా అన్నయ్య వాళ్ళతో పాటు,
మొత్తం జల్లే. ఇదిగో
నువ్వు పెడతావా పిల్ల పెడతావా?
భలే సరదాగా ఉండేది.
ఎట్ని ఆ పిల్ల ఎట్టల
పెట్టేది
కలువులో కూడా వేస్తా ఉండి పసుపు అంతా. మూడు కలువులే.
ఇటువంటి నేచురల్ అసలు చాలా లుక్ వస్తాయి, చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ ప్యాకెట్లో ఎంత
మెయిన్గా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఇటువంటి
అందులో
మూడు కలువులు
నేనైతే చిన్నప్పుడు వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే వెళ్ళట్లేదు.
అందులో కూడా
అందులో చిన్న చిన్న కలువ కాదు, ఇందులో పెద్ద కలువులే.
ఇప్పుడైతే నేను చంటి బిడ్డదాన్ని కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉండాలి.
లోన కొనక బెజ్జాలు
పాలకూర లోన.
అందుకే మా పాప నేను ఇంటి దగ్గరే ఉన్నాను. వీడియో అయితే తీసుకురమ్మన్నాను. సెకండ్ వీడియో కూడా ఉంది, పార్ట్ 2 కూడా ఉంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కింద.